గౌరవ revanth reddy అన్న, మీరు నిన్న వీళ్ళను మాట్లాడుకుంటా తెలంగాణ భాష మాట్లాడుతున్నాం, మీరు కలం పట్టనోడు కూడా ఏమన్నారంటే వాడు విలేకరి అన్నారు మీరు. మరి నీ అవ్వ గోడల మీద పెయింట్ రాసుకున్నట్టు నువ్వు ముఖ్యమంత్రి కాలేదా అన్న? గోడల పైన పెయింట్ రాసేటోడు నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ అస్తిత్వం గురించి, తెలంగాణ నీళ్లు నిధులు ఉద్యోగాల గురించి కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో వందల కోట్లు పెట్టుబడి పెట్టనోడు పాప మా యూట్యూబ్ పుణ్యమా అని చెప్పి, ఫేస్బుక్ పుణ్యమా అని చెప్పి మా గొంతుకలు వినిపించడానికి ఇవాళ కొత్త తరం, నవతరం, యువతరం రక్తం ఉడకలిచ్చింతే ఈ కొత్త యువకులు 4.5 కోట్ల గొంతుకై ఇవాళ వీళ్ళు మాట్లాడుతుంటే ఇవాళ మీకు కలం పట్టనోడు జర్నలిస్ట్ అంటావా అన్న? ఇది ఎక్కడి పద్ధతి అన్న?
revanth reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూర్చో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా, నువ్వు చెయ్యి అంటూ, నువ్వు చెయ్యి పెట్టి చెంపబలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా, అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మీ.